శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ కరుణದಿಂದ ఆపనిತು ಪೇಳುವೆ పరమ భగవద్భక్తరిదనాదరది కేಳುವುದು. శ్రీరమణికర కమల పూజిత చారు చరణ సరోజ బ్రహ్మ సమీరవాణి ఫణీంద్ర వీంద్ర భవేంద్ర ముఖ వినుత నీరజ భవాండోదయ స్థితి కారణనే కైవల్యదాయక నారసింహನೆ నమిపె కరుణిపుదమగే మంగళవా. శ్రీ తరుణి వల్లభన పరమ విభూతి రూప కండ కండಲ್ಲೀತರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ సాధారణ విశేష సజాతి నైజాహితవు సహజ విజాతి ఖండాఖండ బಗೆಗಳ నరిತು బుధరింద. మన హరికథామృతసారం పాఠంలో వెనుకటి రోజున విభూతి సంధి యందు 14వ పద్యం చెప్పుకుందాం. ಗೋಳಕಗಳು ರಮಾರಮಣನ ನಿಜಾಲಯಗಳು అనుదిన సంప్రక్షాళನೆಯ సమ్మార్జనವು కరణಗಳ దీపಗಳ సాలు తత్తద్విషయಗಳ సమ్మేళనవే పర్యంక తత్సుఖదేళిಗೆಯ సుత్పత్తిಗೆ ఆత్మనివేదనవే వసనాని. ఈరోజు 15వ పద్యం. ఈ పద్యంలో ప్రతినిత్యము జీవులు వారు చేసేటటువంటి మనోవ్యాపారములు, వాటినే ఒక భగవత్ పూజగా అనుసంధానం ఎలా చేయాలి అనేటటువంటి విషయాన్ని జగన్నాథదాసుల వారు వివరిస్తూ ఉన్నారు. ఎందుకంటే త్రికరణములు కాయ మనస వాచ, జీవుని యొక్క స్వభావం ఏమంటే నహి క్షణమపది జాతతిష్టత్ అకర్మకృత్, ఒక్క క్షణకాలమైనా జీవుడు పని చేయకుండా ఉండలేడు. కర్మ చేయటం అనేటటువంటిది జీవుని యొక్క స్వభావం. కాబట్టి కాయ వాచ పని చేయకుండా ఉన్న మనస మాత్రము ప్రతి ఒక్కరూ ఎప్పుడూ పని చేస్తూనే ఉంటారు. అంతేకాకుండా కాయ మనస కూడా చేసేటటువంటి పనులే ప్రతినిత్యము. వాటిని ఒక భగవత్ పూజగా ఏ విధంగా అనుసంధానం చేయాలి అనేటటువంటి విషయాన్ని జగన్నాథదాసుల వారు ఈ 15వ పద్యంలో చెబుతున్నారు. పాపకర్మవు పాదుకెగళను లేపనవు సత్పుణ్య శాస్త్రాలాపనవె శ్రీ తుళసి సుమనోవృత్తిగళు సుమన కోపధూపవు భక్తిభూషణ వ్యాపిసిద సద్బుద్ధి ఛత్రవు దీపవె సుజ్ఞానవు ఆరార్తిగళె గుణకథన. పదచ్ఛేదము. పాపకర్మవు పాదుకెగಳು అను, అంటే పాదుకెಗಳು అని అనమని చెబుతున్నారు. లేపనవు సత్పుణ్య శాస్త్రాలాపనవే శ్రీ తుళసి సుమనోవృత్తిಗಳು సుమన కోప ధూపవు భక్తి భూషణ వ్యాపిసిద సద్బుద్ధి ఛత్రవు దీపవే సుజ్ఞానవు ఆరార్తిగళే గుణకథన. ఇక ప్రతిపదార్థము. పాపకర్మవు అజ్ఞానముచే మనము చేసేటటువంటి పాపకర్మలు, పాదుకెగಳು మనము భగవంతునికి సమర్పించేటటువంటి పాదరక్షలు, సత్పుణ్య పుణ్యకరమైనటువంటి కర్మలు క్రియలు, అనులేపనవు మనము భగవంతునికి సమర్పించేటటువంటి సుగంధము, శాస్త్రాలాపనవే సచ్శాస్త్ర అధ్యయనాదులు, శ్రీ తులసి భగవంతునికి మనము సమర్పించేటటువంటి శ్రీ తులసీ దళములు, సుమనోవృత్తిగಳು మనస్సు యొక్క అంతఃకరణము మొదలైనటువంటి పంచవృత్తులే, సుమన మనము భగవంతునికి సమర్పించేటటువంటి సుగంధ పుష్పములు, కోప క్రోధమే ధూపము భగవంతునికి మనము సమర్పించేటటువంటి ధూపము, భక్తి, భగవంతుని యందు మనం చేసేటటువంటి భక్తియే భూషణ, భగవంతునికి మనము సమర్పించేటటువంటి దివ్యాభరణములు. వ్యాపిసిద మంచి విషయములందు వ్యాపించి ఉన్నటువంటి సద్బుద్ధి, ఉత్తమమైనటువంటి బుద్ధి ఛత్రవు, భగవంతునికి మనము సమర్పించేటటువంటి ఛత్రము. సుజ్ఞానవు మంచి జ్ఞానమే దీపవు, భగవంతునికి మనము అర్పించేటటువంటి జ్యోతి. ఆరార్తిగళే ఆరు విధములైనటువంటి ఆరతులే గుణకథన, భగవంతుని మంగళ గుణగానము అని చెబుతూ ఉన్నారు. ఇక తాత్పర్యం, అజ్ఞానముతో మనం చేసేటటువంటి పాపకర్మలే భగవంతునికి మనము సమర్పించేటటువంటి పాదరక్షలు. ఇక్కడ వివరణ ఇవ్వాలి, విశేష వివరణ యందు ఇస్తాను. ఏ పాపకర్మలు? పాపకర్మలలో రెండు రకాలుంటాయి. ఆ వివరణను విశేష వివరణ యందు ఇస్తాను. పుణ్యము చేత చేసేటటువంటి సత్కర్మలే మనము భగవంతునికి సమర్పించేటటువంటి సుగంధము. సత్శాస్త్ర అధ్యయనము, శ్రవణము, చర్చ మొదలైనటువంటివి భగవంతునికి మనము సమర్పించేటటువంటి శ్రీ తులసీ దళములు. మనస్సు యొక్క పంచవృత్తులైనటువంటి మనస్సు, బుద్ధి, చిత్తము, అంతఃకరణము, చేతనము, ఈ పంచ మనోవృత్తులే భగవంతునికి మనము సమర్పించేటటువంటి సుగంధయుక్తమైనటువంటి పుష్పములు. మహాత్మ్యజ్ఞానపూర్వకమైనటువంటి సుదృఢమైనటువంటి సర్వతోధికమైనటువంటి భక్తియే మనము భగవంతునికి సమర్పించేటటువంటి శ్వేతఛత్రము. హరి సర్వోత్తమాన్ని తెలియజేసేటటువంటి, అంటే హరి సర్వోత్తమత్వాన్ని తెలియజేసేటటువంటి జ్ఞానమే మనము భగవంతునికి సమర్పించేటటువంటి దీపములు. భగవంతుని మంగళకరమైనటువంటి గుణగానమే మనము భగవంతునికి చేయు ఆరు విధములైనటువంటి ఆరతులు. ఈ విధంగా మన మనోవృత్తులతో, దేహముతో, వాక్కుతో చేసేటటువంటి కర్మలు, ప్రతినిత్యము ఈ చేసేటటువంటి కర్మలే భగవత్పూజగా అనుసంధానము చేసి భగవంతునికి మనము సమర్పిస్తే సర్వోత్తముడైనటువంటి కరుణాసముద్రుడైనటువంటి భగవంతుని అనుగ్రహము మనకు కలుగుతుంది అని చెబుతూ ఉన్నారు. ఇక విశేష వివరణ. పాపకర్మవు పాదుకెగళను. మనము మనఃపూర్వకంగా చేసేటటువంటి పాపకర్మలను గ్రహించరాదు. అంటే ఇంటెన్షనలీ అంటాం కదా, ఉద్దేశపూర్వకంగా ఒకరికి చెడు చేయాలి, ఒకరిని బాధించాలి, ఒకరిని దుఃఖపడేటట్లుగా చెయ్యాలి అని ఉద్దేశపూర్వకంగా అంటే ఇంటెన్షనలీ చేసేటటువంటి పాపకర్మలు ఇక్కడ గ్రహించరాదు, అవి తీసుకోరాదు. ఏవి అంటే అజ్ఞానముతో మనకు చెయ్యాలి అనేటటువంటి ఇచ్ఛ లేకపోయినా బుద్ధి కర్మానుసారిణి అని చెప్పినట్లుగా మన కర్మానుసారము మనము చేసేటటువంటి పాపకర్మలను మాత్రమే ఇక్కడ మనం గ్రహించాలి. అటువంటి పాపకర్మలను మాత్రమే భగవంతునికి పాదరక్షలుగా సమర్పించాలి. అంటే ఇంకొద్దిగా ఇక్కడ వివరణ ఇవ్వాలి. మనకు ఇష్టం లేకపోయినా అజ్ఞానముతో చేసేటటువంటి పాపకర్మలు, ఇది మన కర్మానుసారంగా మనం చేస్తూ ఉంటాం. మనకు ప్రతి ఒక్కరి జీవితంలో అనుభవానికి వస్తూ ఉంటాయి. మనకు కొన్ని చెడు పనులు చేయడానికి ఇష్టం ఉండదు, అయినా మనము చేయవలసినటువంటి పరిస్థితులు మనకు వస్తాయి. పరిస్థితుల ప్రభావంగా మనకు ఇష్టం లేకపోయినా కొన్ని పాప కర్మలను మనము చేస్తూ ఉంటాం. దానినే అన్నారు బుద్ధి కర్మానుసారిణి. చెబుతూ ఉంటారు, వీని కర్మ, వీడు కర్మ ఫలాన్ని అనుభవిస్తూ ఉన్నాడు, వీడు మంచివాడే, అయినా ఈ చెడ్డ పని చేశాడు అంటే నమ్మడానికి సాధ్యం కావటం లేదు. అంటే వాని కర్మానుసారంగా వాడు చెడు పనులు చేశాడు అని మనం వింటూ ఉంటాం. అదే ఇక్కడ అజ్ఞానంతో చెయ్యాలి అనేటటువంటి మనస్సు లేకపోయినా, కోరిక లేకపోయినా కర్మానుసారంగా చేసేటటువంటి పాప కర్మలు ఏవున్నాయి, ఆ పాపకర్మలను భగవంతునికి పాదరక్షలుగా సమర్పించాలి. మనఃపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా చేసేటటువంటి పాపకర్మలు కావు. ఈ పాపకర్మలను మనం భగవంతునికి పాదరక్షలుగా సమర్పిస్తే కలిగేటటువంటి ప్రయోజనం ఏమిటి? మనము పాదరక్షలను వేసుకొని నడుస్తాం అంటే పాదరక్షలను మనము మర్దనం చేస్తాము, పాదరక్షలను తొక్కుతాం మనం.
మన పాపకర్మలను భగవంతునికి పాదరక్షలుగా మనం సమర్పించినప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు? మన పాప కర్మలను, మన పాపాలను మర్దనం చేసి మనలను ఆ పాప కర్మల నుండి రక్షిస్తాడు. అందుకే పాపకర్మవు పాదుకెగళను, అజ్ఞానముతో చేసేటటువంటి పాపకర్మలను భగవంతునికి సమర్పించేటటువంటి పాదరక్షలుగా అనుసంధానము చెయ్యమని చెబుతూ ఉన్నారు. ఇక్కడ ఈ భగవంతుడు మనలను రక్షించటానికే ఉన్నాడు. అయితే మనం చేయవలసినటువంటిది ఏమిటి అనంటే, పాపకర్మలైనా చెడు కర్మలైనా, పుణ్యమైన పాపమైన, ఏ కర్మలైనా మనము రెండింటినీ భగవంతునికి సమర్పించాలి. మనకు ఒక భ్రమ ఉంటూ ఉన్నది, చెబుతూ ఉంటాం మనం, చెడు కర్మలు నేను చేశాను, మంచి కర్మలు భగవంతులే చేయించాడు, లేదా ఇంకా దాన్ని తిప్పి చెబుతూ ఉంటాం, మంచివన్నీ నేను చేశాను, చెడు కర్మలన్నీ భగవంతుడు చేశాడు అని. చెడు కర్మలైనా మంచి కర్మలైనా ఏది కూడా నీవు చెయ్యడానికి అంటే జీవునికి స్వాతంత్ర్యం లేదు. జీవుడు సర్వతంత్ర అస్వతంత్రుడు. జీవుడు సర్వతంత్ర అస్వతంత్రుడైనప్పుడు చేతిని ఎత్తడానికి కూడా వానికి స్వాతంత్ర్యం లేనప్పుడు నేను చెడు కర్మలను నేను చేశాను, పాపకర్మలను నేను చేశాను అని చెప్పటంలో అర్థమే లేదు. వీడు అస్వతంత్రుడు, భగవంతుడు ఒక్కడే స్వతంత్రుడు. కాబట్టి ಕೆರೆಯ నీరు ಕೆರೆಗೆ చెల్లి వరవ పడదంతే. మనము ఎన్నో మార్లు ఈ విషయాన్ని చెప్పుకున్నాం. చెరువుకు వెళ్ళి, నదికి వెళ్ళి, సముద్రానికి వెళ్ళి ఆ నీటిని తీసుకొని ఓం భూర్భువస్వహ అని గాయత్రి మంత్రం చెప్పి అర్ఘ్యం మళ్ళీ ఆ చెరువులోనో సముద్రంలోనో నదిలోనో వదిలివేస్తున్నారు. అదే చెబుతున్నారు పురంధరదాసుల వారు, కెరెయ నీరు కెరెగ చెల్లి. ఎలా భగవంతునికి అర్ఘ్యం ఇచ్చి వరాన్ని పొందుతావో అదేవిధంగా చెడు కర్మలైనా పుణ్యకర్మలైనా చేయడానికి నీవు అసమర్థుడివి, అస్వతంత్రుడివి, అశక్తుడివి. కాబట్టి అన్ని కర్మలను నీవు భగవంతునికే సమర్పించివే. సమర్పిస్తే వాడేం చేస్తాడు? ఆ అన్నింటినీ తీసుకుంటాడు. వాడు తీసుకొని పాపకర్మలను మర్దనం చేసి ఆ పాపకర్మల ఫలము నుండి, ఆ పాపకర్మల ఫలమునకు మనం గురి కాకుండా మనల్ని రక్షిస్తాడు. ఎలా? అజ్ఞానంతో చేసినటువంటి పాపకర్మలను భగవంతుని యొక్క పాదరక్షలుగా మనము సమర్పిస్తే వాడు మన రక్షకుడిగా ఉంటాడు. మనము పాదరక్ష ఎందుకు ధరిస్తామంటే మన పాదములను ముళ్ళు, రాళ్ళు, రప్పలు వీటి నుండి రక్షించుకోవడానికి. అదే అనుసంధానంతో పాపకర్మలను భగవంతుని పాదరక్షలుగా సమర్పిస్తే భగవంతుడు ఆ పాపకర్మల నుండి మనలను రక్షిస్తాడు. శాస్త్రము చెప్పినటువంటి విషయాన్నే జగన్నాథదాసుల వారు ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఇక అనులేపనవు సత్పుణ్య శాస్త్రాలాపనవే శ్రీ తులసి సుమనోవృత్తిಗಳು సుమన కోపధూపవు భక్తిభూషణ వ్యాపిసిద సద్బుద్ధి ఛత్రవు సుజ్ఞానవు దీపవు ఆరార్తిಗಳే గుణకథనవు అనేటటువంటి విషయాలను రేపటి మన పాఠమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.